నమస్తే, welcome to Telangana Pulse TV. ఈరోజు చాయ్ పే చర్చ కార్యక్రమంలో మనతో పాటు ఒక ప్రత్యేక గెస్ట్ ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో Rajaka Sangam అభివృద్ధికి కృషి చేస్తున్న నిజామాబాద్ జిల్లా Rajaka Sangam అధ్యక్షులు భూపాల్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్
బాగున్నానండి.
బాగున్నాను సార్. ఈ రజక సంఘంలో మీ ప్రస్థానం ఈ రంగంలో ఎక్కడ మొదలైంది, ఎక్కడి నుండి మొదలైంది?
నా పేరు గూపన్పల్లి శంకర్, జిల్లా రజక ఐక్యవేదిక అధ్యక్షుని ప్రస్తుతం. ఇంతకుముందు రజక సంఘంలో గత 4 క్రితం మానస గణేష్ అని గతంలో ఆయన ఎన్నో సేవలు చేశారు. నిజామాబాద్ కూడా ఆయన పదవులు అలంకరించి జిల్లా రజక సంఘ నాయకు రజక కులానికి ఎందరికో సేవలు చేశాడు, ముందుకు తీసుకెళ్ళాడు. ఆ తర్వాత మమ్మల్ని ప్రోత్సహిస్తూ మళ్ళీ Rajaka Sangam జిల్లా అధ్యక్షుడిగా మమ్మల్ని ఎంపిక చేసి మాకు ఈ బాధ్యతలు అప్పగించండు. ముందుగా ఆయనకు కృతజ్ఞతలు. అలాగే ఈ రజక ఐక్య వేదిక అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదలు ఏర్పడ్డప్పుడు మేము కూడా దూరం ఉండి ఎందుకులే ఐక్యవేదిక అంటే ఏంది, మనకి ఎందుకులే అని, అంటే నేను కూడా దూరం పోయి కూర్చుంటుంటే మొదలు ఎందుకు కుల సంఘాలు ఎందుకు అని, అంతా ఏముంటుంది ఇలా అనుకున్నా. దీంట్లో కొత్తగా తెలవాలి. ఫస్ట్ నేను కూడా బయట ఇట్లా పక్కన మీలాగా దూరం దూరం కూర్చుంటుంటే దీంట్లోకి వచ్చిన తర్వాత ఏమైందంటే ఊరికేస్తున్నారని చెప్పేసి వీళ్ళు ఏం మాట్లాడతారు, అసలు దేని గురించి చర్చిస్తారని నేను మెల్లగా ఒక దీనికి సీక్రెట్ ఏజెంట్ లాగా పోయి చెక్ చేసిన అన్నట్టు, వీళ్ళు ఏం మాట్లాడతారు, జాతికి ఏం చేస్తారు, ఈ అన్ని జాతి పేరు చెప్పుకొని పనులు చేస్తారని అలాగనే పోయినా. పర్లేదు మనకు దీంట్లో నేను రాకుంటే ఇబ్బంది పడిపోతుంది, నాకు తెలియకపోయేంత వరకు. వస్తేనే తెలిసింది ఈ బాధక సాధకల ఇబ్బందులు. గతంలో ఎంతోమంది అధ్యక్షులు చేసారు జిల్లా నుంచి, వీళ్ళందరి కృషి వల్లనే ఇలా రజక ఐక్యవేదిక ఈ స్థితిలో ఉన్నది. ముఖ్యంగా రజక ఐక్యవేదిక మాకు ప్రౌడ్ ఆఫ్ గర్వకారణం ఏంటంటే మాదొక రాజకీయ పార్టీలాగా మొత్తం జిల్లా వ్యాప్తంగా వ్యాపించింది. మండల అధ్యక్షులు ఉన్నారు, విలేజ్ అధ్యక్షులు ఉన్నారు. ఇది ఒక సంస్థ మాది, అంటే ఒక రాజకీయ పార్టీ.
ముందు ఈ సంఘం పేరే ఐక్యత అని చెప్పేసి పెట్టుకున్నారు.
ఐక్యత.
మరి ఐక్యత ఎంతవరకు ఉంది ఈ రజక కులస్తులలో?
ఐక్యత మంచి మంచిగా ఉంటుందండి జిల్లా వ్యాప్తంగా. ఎలా ఎక్కడ ఏదైనా ఇబ్బంది జరిగిందంటే ఎవరు మా టీం లేకున్నా కానీ నేను ఒకటి ఒంటరిగా వెళ్ళిపోయి అక్కడ కలిసి రావడం జరుగుతుందండి.
అంటే ఇప్పటి వరకు ఏమైనా సాధించడం జరిగిందా అట్లా ప్రభుత్వం నుంచి మీకు సంబంధించిన హక్కులకు కానీ, హక్కుల విషయంలో కానీ?
ప్రభుత్వం నుంచి లాస్ట్ గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇది ఉచిత కరెంట్ అని మాకు 250 యూనిట్లు ఇచ్చారు.
అవును, 250.
అడప దడప వాళ్ళు కూడా మధ్యలో ఇబ్బంది పెట్టారు, కానీ కట్టేసారు. మరి గవర్నమెంట్ వచ్చినాక 250 ఇట్లా యూనిట్ల జోలికే పోవటం లేదు. ఒక్కొక్కడికి 30,000 40,000.
అవును.
కరెంట్ బిల్లులు. ఏ ఉచిత కరెంట్ ఏ గవర్నమెంట్ ఇస్తుంది నాకు అర్థమయ్యే ఇస్తలేరు. ఈ గవర్నమెంట్ గతంలో కూడా కొద్దిగా ఇబ్బందులు పడ్డమాట వాస్తవం, కానీ వాళ్ళు కట్టారు. ఇప్పుడు మరీ ఈ 18 నెలలు 19 నెలలు 20 నెలలకు దగ్గరకు వస్తుంది. గవర్నమెంట్ వచ్చినాక కూడా ఒక్క పైసా కూడా మాకు రిలీజ్ చేయలేదు.
ఈ నిజామాబాద్ జిల్లాలో రజక కులస్తుల యొక్క పరిస్థితి ప్రజెంట్ ఎట్లా ఉంది సార్?
ప్రజెంట్ చాలా బలహీనంగా ఉందండి. ఎందుకంటే మా దాంట్లో ఆర్థికంగా జర బాగా కింద ఉంటారు.
అవును.
వృత్తి చేసుకునే వాళ్లకు ఎక్కువ వృత్తి మీద ఆధారపడి ఉంటారు. ఎవరైనా జాబర్లు అక్కడ అడపదడప అక్కడక్కడ ఉండొచ్చు, కానీ మాత్రం వృత్తి మీద ఆధారపడిపోలేదు, మరీ దీన స్థితిలో ఉన్నారండి. ముఖ్యంగా మా వాళ్ళకు చదువు కూడా తక్కువ, అందుకనే అవేర్నెస్ లేక ఎవరు చెప్తే ఆడి పనిని అట్లా ఇది చేయాలి అది చేయాలంటే అదే ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ముందు తెలిసిన వాళ్ళు కూడా ధైర్యం చేసి ప్రశ్నించలేకపోతారు ముందుకెళ్ళి, ఏంటి దాని మా వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి. ఈ ఐక్యవేదిక వచ్చిన తర్వాతనే అంతో కొంత కొంచెం కింది స్థాయి చదువుకున్నోడు కూడా ఆజియో మాకు నిజామాబాద్ జిల్లాలో మాకు ఐక్యవేదిక ఉందని ముందుకు వచ్చి వాళ్ళు ఒకవేళ మాకు కానీ మండల అధ్యక్షుడు గారు తెలపడం జరుగుతుంది. దాని ద్వారా మేము ప్రతి ఇష్యూ ఏదైనా ఉంటే ప్రశ్నించడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రభుత్వం తరపున మీ రజక కులస్తులకు ఇంకా ఏం చేస్తే బాగుంటది అనుకుంటున్నారు?
ఈ ల్యాండ్రీలు, ఈ ఉచిత కరెంట్ ఒకటి తప్పకుండా బిల్లులు కట్టాలి. ఇక మాకేం చేసినా ఇంతకుముందు దోబిఘాట్లు, అవి దోబిఘాట్ల స్థలాలు ఆక్రమణకు గురైతే కబ్జాలు చేస్తున్నారు. ఇంతకుముందు ఇనాం భూములు అని ఉంటుండే, అవి కబ్జాలకు చేస్తున్నారు. ఇవన్నీ గవర్నమెంట్కు ఎన్నోసార్లు మొరబెట్టుకున్నాం, పట్టించుకునే నాతులు లేరు. నెక్స్ట్ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఈ యూనివర్సిటీలలో కానీ మాకు ఇంతకుముందు కూడా డిమాండ్ పెట్టాం, మాకు రజకుల వృత్తి రజకులకి ఇవ్వాలి.
అవును.
వేరే వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఎవరో వచ్చి కాంట్రాక్ట్ తీసుకొని మళ్ళీ మేము అక్కడ ఏమంటే మళ్ళీ వృత్తిదారుల కింద జీతం ఉండవలసి వస్తుంది ఇతరుల కింద. వాడు కాంట్రాక్ట్ తీసుకున్నవాడు వాడు రజకుడు ఇద్దరికి ఆ స్టాక్ రవాణాల చేతులకు పోయి వాళ్ళ దగ్గర మళ్ళీ మా వాళ్ళు పోయి ఐదారుగురు పనిచేస్తూ మళ్ళీ అదే వెట్టి చాకరీ చేయాలి. అది మా వాడే, మా వాళ్ళకి ఇస్తే మా జాతి వాడే ఒక హాస్పిటల్కు కానీ ఒక యూనివర్సిటీలో కానీ సొంతగా వృత్తి చేసుకొని వాడే ఓనర్ లాగా ఉండి మా వాళ్ళకే పనిస్తాడు కదా. మేము ఇతరుల దగ్గర పనిచేసడం ఏంటిదండి?
అవును.
ఇది మరీ ముఖ్యంగా గమనించాలి గవర్నమెంట్. ఇది ఈ డిమాండ్ కొద్ది కొద్దిగా ఇస్తామని చెప్పారు గత గవర్నమెంట్లో. ఇప్పుడు మరి మా వాళ్ళు రాష్ట్ర నాయకత్వం ప్రశ్నించుతుందో లేదో తెలియదు కానీ కంపల్సరీ నేను నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా గవర్నమెంట్కు డిమాండ్ చేస్తున్నా, తప్పకుండా మాకు ఈ మా వృత్తి మాకే వచ్చేటట్లు గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఈ యూనివర్సిటీలో కానీ మరి ఇంకా గవర్నమెంట్ హాస్టళ్ళలో కానీ మా వృత్తి మా వాళ్ళకే ఇవ్వాలి. ఎవరికో కాంట్రాక్ట్లు ఇచ్చేసి వాళ్ళ చేతి కింద మమ్మల్ని బలి పశువులు చేయకుండా చూడాలని గౌరవనీయమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ ఛానల్ ద్వారా అప్పీల్ చేస్తున్నాం.
సంఘం జిల్లా అధ్యక్షుడిగా మీరు ప్రతి సమస్య విషయంలో ప్రతినిత్యం క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తుంటారు.
అవును,
అట్లా చేసిన సందర్భంలోనే ప్రత్యేకంగా ప్రధానంగా ఎటువంటి సమస్యలు మీకు ఇంకా వేధిస్తా ఉన్నాయి?
మాకు ఇప్పుడు ఈ వీడీసీలో ఎక్కువ ఉంది.
వీడీసీలో. ఏంటి సార్ ఆ వీడీసీ పరిస్థితి?
వీడీసీ పరిస్థితి అంటే బాల్కొండ, ఆర్మూర్ ఈ కాన్స్టిట్యున్సీ, రెండు కాన్స్టిట్యున్సీలో మరీ ఘోరం.
ఆ! హ్మ్. హ్మ్. గతంలో కూడా చూసాము వీడీసీలు బహిష్కరణలు చేస్తున్నారని.
అసలు మేము అసలు అక్కడ అసలు ఆ ఊరు పౌరులమా కాదని ఒక పరి భయం వేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే అలా ఉంది పరిస్థితి.
హుహు.
జక్రాన్పల్లి ఉదాహరణకు 2 సంవత్సరాలు అవుతుంది మేము కొట్లాడబట్టి,
హ్మ్. హుహు. హుహు.
2 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
అక్కడ మొత్తం బీసీలు అగ్రవర్ణాలు అంతా ఒకటే. ఎందుకంటే ఒక వీడీసీ అన్నప్పుడు అలా ప్రతి కులంకు ప్రాతినిధ్యం ఉంటుంది.
హ్మ్.
ఈ చిన్న చిన్న కులాలు ఉంటే ఇవ్వరు.
హుహు.
ఒకవేళ వచ్చినా కానీ వాడు ఏం నడదు అక్కడ.
హుహు.
ప్రాతినిధ్యం వహించిన వీడీసీలో ఏం నడదు. ఏదో క్యాషరు,
హ్మ్.
అధ్యక్షుడు కానీ, ఈ వీడీసీ చైర్మన్లు కానీ అవన్నీ అగ్రవర్ణ చేతులు ఉంటాయి కాబట్టి ఏదో నమ్మకం వస్తే ఉన్నారంటూ ఉన్నారు అంతే.
హ్మ్. హుహు. హుహు.
మరి ముఖ్యంగా మా వృత్తి పైన దెబ్బ కొడుతున్నారు, మా కడుపు పైన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దురదృష్టం మహారాష్ట్ర పక్కన ఉన్నది.
అవును.
వాడి మేము ఒక్కటే జాతి అంటే కానీ
హ్మ్.
భాషాపరంగా మేము వేరే వేరే.
అవును.
అంటే వీళ్ళు లేకుంటే మహారాష్ట్రకి వెళ్ళి తెచ్చి పెడతాం, వీళ్ళని పక్కన పెడదామనే అలవాటు ఈ ఆర్మూర్ బెల్ట్లో బాగుంది, మరి వేరే ఎక్కడ లేదు.
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళ మూలాన మేము కూడా వృత్తి నష్టపోతున్నాం.
హ్మ్. హ్మ్.
సరే, అందుకని ఇప్పుడు మేము మా వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే వృత్తి మీద మీరు ఇది కాకండి, డిఫరెంట్ కాకండి.
హ్మ్.
పిల్లల్ని మంచిగా చదివించి జాబులు చేయించుకుంటా మనం కూడా ఎదగాలి.
అవును. హ్మ్.
ఎన్ని రోజులు ఇది చేస్తాం?
హ్మ్. హ్మ్.
మళ్ళా ఉతికినా కానీ ఊర్లో సరి అయినా మాకు సంవత్సరం కింద ఇస్తారు, అవి ఆ డబ్బులు ఇవ్వటం లేదు.
హుహు. అవును.
వాళ్ళు చెప్పినంతే, వీడీసీలు చెప్పినంతే ఉతకాలి, లేకుంటే గ్రామ బహిష్కరణ.
హ్మ్. హుహు.
ఏదో సంఘం ఉన్నదనుకో దాంట్లోకి ప్లస్ ఇవ్వాలా వీడీసీలకు.
అవును.
ఈ రోడ్ చిన్నగా ఉంది, రోడ్డు పెద్దగా, ఇటు పక్కకు ఒక అగ్రవర్ణాలది ఉంటే ఇటు పక్కకు రజకులు ఉన్నదనుకో, ఇటు పక్క ఎవరిని ఏమన్నారు, రజకులది పేరు తీసేసి ఒకళ్ళు ఒప్పుకోకుంటే వాడేంద్రా చాకలోడు వదిలేసి అని ఇది చేద్దామని మన గత 2 సంవత్సరాలుగా ఇక్కడ వేధించేది ఏంటంటే ఆటోలు బంద్ మాకు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే, దరిద్రం ఏంటంటే వ్యవసాయం చేసుకున్న రజకులకు అగ్రికల్చర్గా ట్రాక్టర్లను కూడా రానివ్వలే.
హ్మ్. హుహు.
ట్రాక్టర్లు లేబరు రావద్దు దుకాణాలలో.
హ్మ్.
ఇప్పుడిప్పుడు మొన్న మేము పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ అవేర్నెస్ పోయిన తర్వాత ఇప్పుడిప్పుడు దుకాణాలలో మాకు అదేంటి నిత్యావసర సరుకులు ఇస్తున్నారు.
అవును.
అది కూడా ఇంతకుముందు ఇవ్వలే.
హుహు.
ఆర్మూర్కి వెళ్ళాలంటే అక్కడ నుంచి జక్రాన్పల్లి నుంచి సొంత బైక్ ఉంటే ఫోన్ లేకుంటలేదు, ఎందుకంటే ఆటోలు ఎక్కించుకోరు అంతా.
అవును.
ఇది మరి ఇది తెలంగాణలో ఉన్నదా లేకుంటే నాకు అర్థమవుతుంది ఇండియాలో ఉన్నావా లేకుంటే ఏదో అరబ్ దేశాలు.
హ్మ్. ఇప్పటికీ ఈ కాలం నాటికి కూడా స్వతంత్రం సిద్ధించి 75 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా కుల వివక్షలు, బహిష్కరణలు ఇవన్నీ జరగడము ఎట్లా చూస్తారు సార్ దీన్ని?
ఇది చాలా దుర్మార్గం.
హ్మ్.
ఇది ప్రభుత్వాలు దీని మీద బాగా చర్చ తీసుకొని, అంతెందుకు మొన్న జడ్జీల బృందం వచ్చింది నిజామాబాద్కి వెళ్ళి, అంతకుముందు హైదరాబాద్కి వెళ్ళి వచ్చింది.
ఓకే.
వాళ్ళు కొంచెం అవేర్నెస్ తెస్తున్నారు. అయినా ఇప్పుడు ఈ కొలిపాక గ్రామంలో కానీ ఇంకా ఈ మున్పల్లిలో వేరే అదర్ క్యాస్ట్ల విషయంలో ఆ శిక్ష పడ్డ నుంచి వీళ్ళు కొద్దిగా కంట్రోల్ అయ్యి మాకు వీడీస్ లేదు ఏం లేదని అట్లా చెప్తున్నారు. వీడీసులు ఉన్నాయి,
అంటే క్షేత్రస్థాయిలో మీరు ఉంటారు, మీకు తెలిసి ఉంటుంది అసలు.
నివురు కప్పిన నిప్పులాగా లోపల ఉన్నాయి, కానీ ఇంకా వీడీసులు క్లీన్ కాలేదు. వాళ్ళు ఉన్నంత వరకు ఇట్లాంటి తక్కువ జాతులకు, ఈ బీసీ వర్గాలకు మరీ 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 మా రజకులకు అన్యాయం జరుగుతుంది.
ఇప్పుడు ఈ నిజామాబాద్ జిల్లా పరిధిలో Rajaka Sangam ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులుగా ఆ సంఘం అభివృద్ధికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు?
గత ప్రభుత్వంలో మేము అంటే పార్టీలకు అతీతంగా మాకు తెలిసిందంటే rural constituency Bajireddy Govardhan MLA sir, మాజీ చైర్మన్ సార్ దగ్గరికి పోయి, సార్ మాకు ఇట్లా మా పరిస్థితి ఇట్లా ఉన్నది, మాకు కనీసం సంఘ భవన్ కట్టుకోవడానికి జాగాలు లేవు, జాగున్నోడికి ఏం డబ్బు లేదు అట్లా అనుకుంటే ఆయన ఆధ్వర్యంలో ఒక మినిమం రూరల్ కాన్స్టిట్యున్సీలో ఒక 25 గ్రామాలకు, 25 నుంచి 30 గ్రామాల వరకు ఆయన సంఘ భవన్లకు మంజూరు చేసి పూర్తి కూడా అయినాయి.
Govardhan MLA, మాజీ MLA, అవును.
అలాగే ప్రశాంత్ రెడ్డి గారు కూడా కొన్ని ఇచ్చిండు, పూర్తి అయినాయి. జీవన్ రెడ్డి గారు కూడా కొన్ని ఆర్మరీలు ఇచ్చిండు, పూర్తి అయినాయి. అంటే పూర్తి కాలేదు, ఏదో 2-3 అయితే అయినాయి. ఇక మరి గతం మన నిజామాబాద్ అర్బన్ మాకు ఏం చేయలే ఆయన బిగాల గణేష్ గుప్తా గారు, మనం పట్టించుకోలేదు, ఏ రోజు ఏం చేయలే మాకు.
అవును. అంటే మీ సంఘం తరపున మరి పోరాటాలు చేయడం లేదా సార్?
పోరాటం చేశాం. పోరాటం
అయినా వినట్లేదా?
చేస్తే ఏంటంటే అక్కడ లోకల్ ఉన్న వాళ్ళని పిలుచుకొని మీకు ఏం కావాలో డబ్బులు ఇచ్చి ఇది చేస్తారు వాళ్ళు. ఎందుకంటే మా దగ్గర రానియరు. ఇప్పుడు ఏంటంటే మేము ఒక పార్టీ రంగు పులుముకోలేం కదా, వాళ్ళు ఏంటంటే తిరిగి పార్టీ రంగు ఓకే, అది వ్యక్తిగతం, ఏ పార్టీలు ఉంటామనేది వ్యక్తిగతం, కానీ జాతిని మాత్రం మేము దాంట్లో ఇది చేయదలుచుకోలేదు.
అవునవును.
మొన్న కూడా గత ఎలక్షన్లో కూడా మీ ఇష్టం నా పార్టీకి వేసుకోవచ్చు, కానీ ఒక పిలిపించినాం, ఎవరి ఇష్టం వారిది, మీరు పలానా టీఆర్ఎస్కి వెళ్ళా, పలానా కాంగ్రెస్కి వెళ్ళా, బీజేపీకి వెళ్ళా, మేము ఎవరికి చెప్పము కూడా.
అసలు పోరాటం అంటేనే టక్కున గుర్తొచ్చేది మనకు Chakali ఐలమ్మ.
చాకలే
అలాంటి పోరాట స్ఫూర్తి అంటే మీలో ఎంతవరకు ఉందో ఏమో కానీ ఇప్పుడు మరి కొన్ని సాధించలేకపోతున్నామని మీరు చెప్తా ఉన్నారు.
తప్పకుండా.
మరి ముందు ముందు పోరాటాలతోటి మీ హక్కులు మీరు సాధించుకోదలుచుకున్నారు, ఎలాంటి ప్రణాళిక చేయనున్నారు?
మేము మొన్న కూడా ఆర్మూర్లో కూడా ఒక సభలో చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదలుగా ఏంటంటే ఐలమ్మ తెలంగాణ రాకడం మాకు ఎవరికి తెలియదు.
అవును.
అంటే మాలాంటి కొంచెం చదువుకున్న వాళ్ళకి తెలిసచ్చు, కానీ ఎందుకంటే చదువుకున్నామంటే అది ఒక పాఠ్య పుస్తకాలు కూడా లేరు అప్పుడు.
అవును.
ఇప్పుడు ఏదేమైనా బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఐలమ్మ అనేది తెలుసు. అప్పటి నుంచి మా వాళ్ళకు అవేర్నెస్ కొరకు అక్కడక్కడ నేను కూడా సొంతగా ఈ అధ్యక్షుడైన తర్వాత ఈ విగ్రహాలు ఇవ్వడం జరిగింది, పెట్టిస్తున్నాను.
హ్మ్. హుహు. హ్మ్.
సిరికొండ మండలంలో ఒకటి, చిన్నవాల్గోట్, బడా భీమ్గల్, దర్పల్లి, ప్రజెంట్ నవీపేట్, ఇప్పుడు అరుగుల్,
హ్మ్. హుహు. హుహు. హుహు.
బాల్కొండ కాన్స్టిట్యున్సీలో కొత్తపల్లి, ఇలా ఎన్నో విగ్రహాలు నా సొంతంగా ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఎందుకంటే మా నిప్పు కణిక ప్రతి ఊర్లో ఉండాలనేది నా కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. హుహు.
ఎందుకంటే ఆమెను చూసానా ఇప్పుడు చాకలి అనే పదం రజకాన్ని పిలుస్తున్నారు.
అవును.
అంతకు ముందుకు మాకు అది కూడా లేదు, ఏ చాకలోడు ఏ అది ఇది అన్నట్లు ఉంటుండే.
హ్మ్. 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 అవును.
కానీ ఇప్పుడు ఆమె ద్వారా తెలంగాణ తల్లి చేసిన పోరాటం, ఎందుకంటే ఆమె కూడా అందరు కూడా ఈ బీసీలు కానీ అందరూ ఆమెను హక్కును చేర్చుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఆమె not only మాకు రజకులకు మాత్రం చేయలే, ఆమె లక్షల ఎకరాలు ప్రతి బీసీలకు, ఎస్సీలకు, బడుగు బలహీన వర్గాలకు పంచిపెట్టింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
విష్ణు దేశ్ముఖ్ దొరని
అవు.
ఆయనతోటి కొట్లాడి ఊరు పొలిమేరలకు పారదోలి ఇదంతా రజకులకు ఇవ్వలేదండి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఈ మీ ఛానల్ ద్వారా చెప్తున్న ప్రతి బీసీ బిడ్డ ఆమెను హక్కున చేర్చుకోవాలి.
హ్మ్.
ప్రతి ఊర్లో ఒక విగ్రహం పెడుతున్నట్టు ఇది మనది, మన తెలంగాణ తల్లి.
అవును.
తెలంగాణ తల్లి అంటే ఎవరండి? ఈ పార్టీలు చెప్తున్నారు తెలంగాణ తల్లి, నిజమైన తెలంగాణ తల్లి చిట్యాల చాకలి ఐలమ్మని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణ తల్లి లేరు, ఇద్దరు ముగ్గురు ఉండరు, ఆమెనే తల్లి.
హ్మ్.
ఎందుకంటే ఆమె తల్లిలాగా ఆమెను కూడా స్ఫూర్తి చేసుకొని గత మాజీ ముఖ్యమంత్రి వారు చెప్పారు, నాకు స్ఫూర్తి ఐలమ్మని అన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఐలమ్మని ఎక్కడ దొక్కేశారు ఎవరు?
హ్మ్.
అది మాటల్లో మాట్లాడుతున్నా ఆచరించడం లేదు.
ఆహా!
మరీ ముఖ్యంగా ఆ గవర్నమెంట్లో వచ్చేసి మాకు లాస్ట్ గవర్నమెంట్లో ఈ జయంతి వర్ధంతిలు
అవును. అధికారికంగా అవును.
అధికారికంగా చేశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ కోటి ఉమెన్స్ హాస్టల్కు చిట్యాల ఐలమ్మ చాకలి ఐలమ్మ పేరు పెట్టారు.
హ్మ్. అవును. ఐలమ్మ పేరు పెట్టడం. అవును.
ఎందుకంటే పెట్టి చాలా కృతజ్ఞతలు, దీంట్లో ఎలాంటి మాకు ఇది లేదు, సంతోషం.
హ్మ్.
కానీ ఎందుకంటే ఈ పేర్లు పెట్టడం వల్ల డబ్బులు ఖర్చు కావు కదా గవర్నమెంట్కి.
అవును.
అలాగే ఈ మా జాతికి గవర్నమెంట్ అన్నది కానీ ఇలా ఏం లేదు.
హ్మ్.
కానీ ఇప్పుడు మన నిజామాబాద్లో కానీ, ఇప్పుడు నార్త్ ఇండియాకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో కానీ ఇప్పుడు ఏంటంటే ముస్లిం ఈ రజక వృత్తి చేస్తున్నారు, లాండ్రీ షాప్ ఇట్లాంటివన్నీ చూడాలి.
హ్మ్. అవును. లాండ్రీ షాప్‌లో. హ్మ్.
ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకు ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకురావాలంటే ఇది గవర్నమెంట్ తోటి సాధ్యం.